ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలిలో అతిసార ప్రభావంతో ఒక మహిళ మృతి చెందింది. తెనాలి గురవయ్య కాలనీకి చెందిన బండి లక్ష్మి అనే మహిళ మృతి చెందింది. అదే కాలనీలో సుమారు పది మందికి పైగా వాంతులు, విరోచనాలతో తెనాలి, గుంటూరు వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. రెండు రోజుల క్రితం మున్సిపల్ రక్షిత మంచినీటిని తాగి పదమూడు మందికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ హుటాహుటిన కాలనీకి చేరుకొని బాధితులను పరామర్శించారు. ప్రతి ఇంటికి వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మున్సిపాలిటీ మంచినీటి వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని మనోహర్కి చెప్పారు బాధితులు. నీరు మురికిగాను వాసన వస్తున్నట్లు చెప్పారు. మున్సిపాలిటీ వారు తమ సమస్యలు పట్టించుకోవటం లేదని మనోహర్కు వివరించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, గురవయ్య కాలనీలో మున్సిపాలిటీ రక్షిత మంచినీటి త్రాగి వాంతులు, విరోచనాలతో అనేక కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. ఒక మహిళ మృతి చెందటం చాలా బాధాకరం అన్నారు. వంద కోట్లతో రక్షిత మంచినీటి సరఫరా తెనాలిలో ఏర్పాటు చేసినా అతిసార వ్యాధి తెనాలిలో రావడం దారుణమన్నారు. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించాలని కోరారు. మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రక్షిత మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసినా దానిని నిర్వీర్యం చేశారని, కనీస మరమ్మతులు కూడా చేయని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు వాసన, మరోవైపు క్లోరిన్ అధికంగా కలుపుతున్నారని, నీరు తాగలేకపోతున్నామని కొందరు మహిళలు తన దృష్టికి తెచ్చినట్లు చెప్పారు. గురవయ్య కాలనీలో అదేవిధంగా సుల్తానాబాద్, పూలే కాలనీలో కూడా వాంతులు, విరోచనాలతో గుంటూరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని తెలిపారు. మున్సిపల్ అధికారులు ఎందుకు స్పందించడం లేదని, బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. జనసేన పార్టీ తరపున బాధితులకు అండగా ఉంటామని చెప్పారు నాదెండ్ల మనోహర్.
వాంతులు విరేచనాలు బాగా ఎక్కువ ఉన్నాయా పాప?
ఎక్కువైపోయిందండి.
ఎక్కువైపోయింది. వాటర్ మూలేనండి.
మున్సిపల్ అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు రాలే.
ఎవరు వచ్చి చూడలేదు అసలు? ఏమన్నా నమోదు చేశారు హాస్పిటల్ చేర్చినప్పుడు?
చేర్చినప్పుడు ఇరవై నాలుగు అనేనండి.
విరేచనాలన్నీ మనం నమోదు చేశారు. మరి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం ఇస్తామని చెప్పారా?
ఏం చెప్పలే.
ఏం చెప్పలేదు సార్.
రాలేదు.
అదే దాంట్లో కూడా డైరియానే ఉంది కదా, డైరియానే ఉంది కదా.
గుంటూరు నుంచి కూడా కొన్ని రిపోర్ట్లు చూపించారండి వేరే వాళ్ళు.
డైరియా వలన చనిపోతే వీటి గురించి మొన్న గుంటూరులో ఇచ్చారు. ఐదు లక్షల మూడు లక్షలు ఇచ్చింది వాళ్ళు.
అంటే అది ఇష్యూ అయిన తర్వాత వచ్చి అధికారులు వచ్చి పంపించారండి.
గుంటూరులో ఏమి ఇచ్చారు మొన్న మనం మనం వెళ్ళినప్పుడు? లేదా గుంటూరులో ఇచ్చారు అమ్మ, ఫస్ట్ ఫస్ట్ డెత్ కేసుకి ఇచ్చారు ఇచ్చారు
మాకేం చెప్పలేదు.
వీళ్ళకి వీళ్ళకి తెలియదు కదండి పాపం, ఏం తెలియదు వీళ్ళకి.
డిమాండ్ చేద్దాం. అది అందుకనే ఆ రిపోర్ట్స్ ఇచ్చేటప్పుడు పిఎంఓ అవి తెచ్చుకున్నారా వీళ్ళు?
పోస్ట్ మార్టం చేయలేదు,
ఏం పోస్ట్ మార్టం ఏం చేయలేదండి. మేము మేము వద్దన్నాం.
బాడీని ఇచ్చేసారండి.
అట్లా హాస్పిటల్లో చనిపోయింది
ఏం హాస్పిటల్ తెచ్చింది, పోస్ట్ మార్టం ఏం చేయలేదండి, అట్లా పంపించేశారు. వాళ్ళే అంబులెన్స్ పిలిచి.
కాదు, ఆమె ప్రాణం కోల్పోయింది హాస్పిటల్లోనే కదా.
అవునండి. ఈ రోజు నాలనే పిలుచుకెళ్ళి ఇక్కడైనా ఈ రోజు నాలనే గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పిస్తే ఈ రోజు నాలే అవుతుందమ్మా, మా వల్ల కాదు ఈడ, ఆమెకు ఒళ్ళంతా చల్లబడిపోతుంది, మీరు గుంటూరు తీసుకెళ్ళిపోండి, మేము పంపిస్తామనేసి వాళ్ళే పంపించారండి. సరే అక్కడికన్నా వెళ్ళాక బతికిద్దామా అనుకున్నామండి. అక్కడికి వెళ్ళంలోనే అసలు మంచి అసలు తట్టుకోలేకపోయిందండి.
ఇది ఒక ఫోటో తీసుకో, మన గుంటూరు హాస్పిటల్ సూపరింటెండెంట్తో మాట్లాడి.
కాగ పెట్టుకునే తాగుతుందండి ఆ నీళ్ళని, వాటర్ వచ్చే వాటర్ని కాగ పెట్టుకునే తాగుతుంది. అయినా కూడా అయిపోయింది. నైట్ నైట్లోనే ఒక పూటలోనే ఒక గంట రెండు గంటల సేపుకే ఐదు ఆరు సార్లు పైనే అయిందండి.
అంటే బిఫోరే తాగేసి ఉండాలండి.
వాంతులు కానీ ఏంటి కానీ మొత్తం ఇది అయిపోయిందండి.
లేదు, మన గుంటూరులో కూడా వందల సంఖ్యలో చేరారు. అక్కడ కూడా పైప్ లైన్లో కలుషితమైన నీళ్లు వస్తున్నాయని చెప్పి పాపం చాలా మందికి ఎఫెక్ట్ అయింది. సో కొంచెం జాగ్రత్త పడాలి. మన మున్సిపల్ నిధులు ఏ విధంగా ఉపయోగిస్తున్నారో నాకు తెలియదు, కానీ వాటర్ ఇచ్చేది మాత్రం తప్పకుండా చేయాలి.
గుంటూరులో ఫైవ్
మొన్న మొద మొదటి కేసు గుంటూరులో ఒక అమ్మాయి చనిపోయారు పాపం, అట్లానే ఆమెకు ఐదు లక్షలు ఇచ్చారు ప్రభుత్వం నుంచి. ఈ ఈ సమస్య పైనే డయేరియా మీదే జరిగితే వందల సంఖ్యలో చేరారు అక్కడ హాస్పిటల్. బాగాలేదు పరిస్థితి చాలామంది. మొన్న నేను హాస్పిటల్కి వెళ్ళి, ఆ గుంటూరు హాస్పిటల్కి వెళ్ళి అందరినీ పరిశీలించి కలిసి వచ్చా, పరామర్శించి. సో ఒకసారి నేను మళ్ళీ చెక్ చేసుకుంటాను, ఆ వివరాలు తీసుకున్నాం కాబట్టి తప్పకుండా మేము మాడతామమ్మా, సరేనా? మేము మాడతాం.
సరే
బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే ఇంకా మున్సిపల్ వాటర్ ఎందుకు ఇంకా?
మరి ఏం చేస్తాం, తాగితేనేమో డబ్బులు అయితే డబ్బులాగా.
ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్లో?
మూడు రోజులు
మూడు రోజులు ఉన్నారు. మరి ఏం ప్రభుత్వం నుంచి ఎవరైనా వచ్చారా? ఈ వైద్య సిబ్బంది కానీ డాక్టర్లు కానీ మున్సిపల్ సిబ్బంది ఎవరు రాలేదు? ఏమని తీసుకున్నారు మిమ్మల్ని హాస్పిటల్లో?
మోషన్స్
మోషన్స్ గురించే కదా, డయేరియా ఉంది, వాంతులు కూడా అవుతున్నాయా? ఉట్టి డయేరియా. మందులే ఇచ్చారా, యాంటీబయాటిక్స్ అవన్నీ?
ఇచ్చారు సార్. ముందు ఇక్కడ చేరారండి. ఇక్కడ చేరితే మా వల్ల కాదు, గుంటూరుకి వెళ్ళిపోయింది, గుంటూరు రాస్తారు.
అచ్చా, గుం మీరు కూడా గుంటూరుకి వెళ్ళారా? ముగ్గురు వెళ్ళారా ఒకే ఇంట్లోంచి?
ఇప్పుడు మా ఇంట్లో నుంచి ముగ్గురు అండి.
నువ్వు కూడా వెళ్ళావా?
ఇవాళ డిశ్చార్జ్ వచ్చారండి.
అదే అంత వాసిపోయింది ఇది. సరిగా పెట్టలేదా? ఎన్ని రెండు చోట్ల పెట్టారా ఏంటి? ఒకటి యాంటీబయాటిక్, ఒకటేమో డిహైడ్రేషన్ కాకుండా. ఇదేదో గుంటూరు హాస్పిటల్లోనే ఇచ్చారా మీకు డయాలసిస్? మీ నాన్నమ్మ గారికా?
మా బావ వీళ్ళ నాన్న హాస్పిటల్కి వెళ్ళాడండి, గుంటూరులో ఉన్నాడు.
ఒకే ఫ్యామిలీ నుంచి. అమ్మ నమస్కారం. నమస్కారం.
ఇందాక వచ్చిందండి ఇంటికి.
ఆహా. మీరు కూడా వెళ్ళారు హాస్పిటల్కి?
నాకు కూడా జరిగింది.
ఏం చెప్పారమ్మా డాక్టర్లు?
అది ఫుడ్ పాయిజన్ అయిందండి.
అంటే నమస్కారం అండి. నమస్తే. ప్రధానంగా వాటర్ గురించా? వాటర్ ఇష్యూ కూడా ఉందా ఈ ఏరియాలో?
తర్వాత ఇద్దరం
గుంటూరు హాస్పిటల్కి వెళ్ళారా మీరు?
ఆహా,
ఇక్కడేనా? ఇక్కడే జనాల్లోనే.
అవునండి.
అయ్యో పాపం.
వారం ఉన్నాము. మా వారు కూడా ఐదు రోజులు ఉన్నారు హాస్పిటల్.
మీరు వారం రోజులు ఉన్నారు హాస్పిటల్లో, ఆయన ఐదు రోజులు.
అవునండి, ఇద్దరం.
కానీ మరి ఎవరు మెడికల్ క్యాంప్ పెట్టి డాక్టర్లు రాకపోవడం ఏంటి అసలు? ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు. మేము వెళ్ళినా కూడా అసలు ఎవరు పూణే కాలనీ వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు కనపడ్డారన్న గుంటూరులో.
గుంటూరులోనా?
అదే ఆ చివర ఉన్నారు క్రిస్టియన్ వాళ్ళు కనపడ్డారు.
అచ్చా, ఆ కాలనీ వల్ల పాపం వాళ్ళు కూడా గుంటూరుకి వచ్చారా?
హాస్పిటల్లో మాకు కనపడలేదు.
సుల్తానాబాద్ వాళ్ళు ఉన్నారు.
మేము వెళ్ళే రోజు ఐదుగురు.
అంటే నాలుగు రోజుల క్రితం నేను గుంటూరు హాస్పిటల్కి వెళ్ళాను. నేను దాదాపు మూడు వందల మంది రెండు వందల మంది పేషెంట్లు ఉన్నారు. కానీ అది కేవలం గుంటూరు వరకే అనుకున్నాం.
అన్న అడిగారు, గుంటూరు ఏమైనా వచ్చి వెళ్ళారా అన్నారు.
ఇప్పుడు అది తెనాలిలో కూడా వచ్చినట్టు అనిపిస్తుంది అది.
మేము గుంటూరు ఎప్పుడు రాలేదండి, ఈ వారం నేను గుంటూరు వచ్చారని అడిగారు. మేము గుంటూరు ఏం రాలేదండి.
డాక్టర్ గారు కూడా అడిగారండి, అమ్మ మీరేమన్నా గుంటూరు వెళ్ళారని అడిగారు. గుంటూరులో పరిస్థితి బాగాలేదని వెళ్ళారంటే అసలు మేము వెళ్ళలేదండి ఎక్కడికన్నా డాక్టర్ గారు అడిగారు.
మీరు కొంచెం ఆరోగ్యంగా జాగ్రత్తగా ముందు కోలుకోండి, డిహైడ్రేట్ అయిపోతారు కదా, డిహైడ్రేట్ కాకుండా చూసుకోండి ఫస్ట్, సరేనా? జాగ్రత్త. అదే ఆ విషయం తెలిసే నేను కనుక్కుందామని వచ్చాను.
అన్నయ్య వచ్చాడు, వెళ్ళారు.
ఓకే అండి, చాలా సంతోషం అండి.
అదే అదే జాగ్రత్త. నమస్కారం. బాయ్ అమ్మా. నమస్కారం.
వస్తున్నాయి
దోమలు ఎక్కువ ఉండయి.
మురికి నీళ్ళు వస్తుంది. అదే ఈ ఈ రెండు సందుల్లోనే చాలా మంది గుంటూరు హాస్పిటల్కి వెళ్ళారు.
దానివల్ల వాంతులు ఈరోజు
మా అమ్మ మా నాన్న కూడా అడ్డం పడ్డారండి.
ఏమండి మీకు కూడా అట్లానే అయిందా?
అమ్మ మా నాన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాను.
హాస్పిటల్లో ఫైవ్ డేస్ ఉండి వచ్చారు మా అత్తయ్య గారు మామయ్య గారు.
ఐదు రోజులు ఉన్నారు హాస్పిటల్లో.
ఐదు రోజులు ఉన్నారండి. వాటర్ తాగే ఈపూరు శ్రీకాంత్ దగ్గరికి తీసుకెళ్ళాను. సేమ్ ఠాగూర్ సినిమా చూపించాడండి మాకు.
అట్లే
ఏమండి
సేమ్ ఠాగూర్ సినిమా.
ఠాగూర్ సినిమా అంట. మురిగ్గా వస్తున్నాయిలేండి
అంటే
వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు సార్, చాలా ఇబ్బందిగా ఉందండి.
నీళ్లు.
మందులే ఇచ్చారా యాంటీబయాటిక్స్ అవన్నీ జాగ్రత్తగా?
ఐదు రోజులు పిల్లల్ని ఎక్కించి బాగానే ఉందని పంపించారండి.
ఉమ్, అది ప్రాబ్లం.
లేదంటే మొన్న గుంటూరులో దాదాపు మూడు నాలుగు వందల మంది అట్లా అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో. తెనాలిలో కూడా ఆ సమస్య ఉందని నాకు తెలియదు. ఇప్పుడే గౌరీ చెప్తే అందుకని వచ్చి కలిసి వెళ్దామని చూశాను.
స్మెల్ వస్తున్నాయండి అసలు వాటర్.
ఒక ఆమె పాపం, ఒక ఆమె చనిపోయారు అక్కడ.
ఆ,
మరి కారణం ఏంటో కానీ ఆమె చనిపోయారు. కొంత చాలా మంది హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు గుంటూరు హాస్పిటల్కి.
వాటర్ ప్రాబ్లమే అనుకుంటున్నామండి.
ఇప్పుడు మీరు కూడా అన్నారు ఐదు రోజులు వెళ్ళి వచ్చామని.
అవును, ఐదు రోజులు ఉన్నాము.
వాళ్ళ అత్తగారే.
ఐదు రోజులు అక్కడ గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్లారా? ఈ హాస్పిటల్ అన్నా శ్రీకాంత్ గారి దగ్గర?
ఇక్కడేనండి ప్రైవేట్ హాస్పిటల్. శ్రీకాంత్ గారు.
ఓ
ఓ అవి వాటర్ కూడా వాసన వస్తున్నాయండి, మురిగ్గా ఉంటున్నాయి. ఒకసారి వాసన వస్తున్నాయి గలీజ్గా.
ఫైవ్ ఇయర్స్లో ఫింగర్స్ లెక్క ఇస్తుంది ప్యూర్ వాటర్ రావటం.
చా, అంత అన్యాయంగా.
అవునండి, ఇంకా ఏ రోజు వచ్చిందంటే ఆ రోజు రాలేదు అసలు మాకు వాటర్ అనేది, ప్యూర్ వాటర్ అనేది రాలేదు చెప్పాలంటే.
మరి ఎవరు వచ్చి కలవలేదా మిమ్మల్ని? ఎవరు మీతో?
ఎవరు చెప్పుకున్నా ఎవరు చెప్పుకుంటామండి?
ఎవరు ఎవరు
అన్యాయం కదండి. పాప ఆమె ఆమె ఎందుకంటారు అట్లా బాధతోనే కదా అనేది ఆ మాట. అంటే సరైన మోతాదులో బహుశా వాళ్ళు కలపాల్సిన మందులు కానీ కానీ కలపడం లేదు, క్లీన్గా రావడం లేదు వాటర్ వైపు.
అలవాట్లేదు, కలపట్లేదు,
కలిపితే క్లోరిన్ ఎక్కువ కలిపేస్తున్నారు, మరీ స్మెల్ వచ్చింది సార్ క్లోరిన్ కలిపిన రోజు అయితే
ఎక్కువ వేస్తారు.
చాలా ఘాటుకుంటాను.
మాత్రం తాగలేము.
షూరమ్మా, కొంచెం ఓపిక పట్టండి కొన్ని రోజులు.
అంటే వెయిటింగ్ సార్.
మీరందరూ ఒక మార్పు కోసం చేయండి, తప్పకుండా మార్పు తీసుకొద్దాం.
అలాగే.
పథకాలు ఎందుకండి అసలు ముందు మాకు పథకాలు డెవలప్మెంట్ కావాలి, స్వచ్ఛ భారత్ ఉండాలి ముందు.
వాస్తవం, ఆరోగ్యం బాగుంటేనే కదా మన అందరం కూడా చేసుకోలేదు.
అవునండి, ఆరోగ్యం మనుషులు బాగుంటేనే కదా దేశం బాగుండేది.
ఇప్పుడు పాపం చిన్న చిన్న కుటుంబాలు చిన్న చిన్న కుటుంబాలు హాస్పిటల్ పోయి మనం ఉండాలంటే ఎంత ఖర్చు వాళ్ళు పెట్టుకెళ్తాం.
అవునండి.
నేను టచ్లో ఉంటానమ్మా.
ఓకే.
సంతోషం, thank you అమ్మా. బాగా రంగు మారిపోయిందా?
రంగు మొత్తం మురికి నీళ్ళు. అసలు మాకైతే చివరికి ఒక పూట వస్తే ఒక పూట స్మెల్ మొత్తం.
చా, స్మెల్ కూడా వస్తుందమ్మా.
వచ్చినాడు బీసింగ్ వాటర్.
వచ్చిన రోజు క్లోరిన్ ఎక్కువ ఉండదు.
వచ్చిన రోజు బీసింగ్, లేదంటే ఒక పూట వస్తే ఒక పూట రాదు. ఇప్పుడు పొద్దున పూట వచ్చినాయి అనుకో, మూడు రోజులకు ఒకనాడు అలా వస్తున్నాయి. వచ్చినా కానీ మురుగు బాగా. ఒకటే ఇప్పుడు కాలువ వాసన ఎలా ఉన్నాయి అలా ఉంటున్నాయి నీళ్ళు.
చా
అలా తాగలేకపోతున్నాం అసలు మాకు మరి.
చా చాలా లో సోదరుడు గౌరీ నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు అతిసార ప్రబలిందండి. ఈ ప్రాంతంలో కలుషితమైన మంచినీటి వలన అనేక కుటుంబాల్లో ఈ సమస్య తీవ్రంగా ఉందని నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వచ్చి కొంతమంది కలవడం జరిగింది. చాలామంది ఐదు రోజులు ఏడు రోజులు హాస్పిటల్లో ఉండి కొంతమందిని గుంటూరు ప్రభు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ నాలుగు రోజులు వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నాక ఈరోజే డిశ్చార్జ్ అయ్యి తిరిగి వచ్చాం తిరిగి వచ్చిన విషయం నా దృష్టికి తీసుకొచ్చారు. ఆరు రోజుల క్రితం మన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో జనసేన పార్టీ నాయకులు మేము అందరం కూడా వెళ్ళి అక్కడ కూడా ఈ విధంగానే జరుగుతోందంటే వార్డుల వారీగా మేము పర్యటించి అందరినీ కూడా ఆ రోజు పరామర్శించాం. ముగ్గురు చనిపోయారు అక్కడ గుంటూరు నగరంలో. సుమారు మూడు వందల యాభై మంది అడ్మిట్ అయ్యి తీవ్రమైన అనారోగ్య సమస్యలతోటి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ప్రభుత్వం మేము ఖచ్చితంగా వీళ్ళందరినీ ఆదుకుంటాం అనే మాట చెప్పుకుంటూ వచ్చారు. మరి ఈరోజు మనకి తెనాలి మున్సిపాలిటీలో ఇటువంటి పరిస్థితి రావడం అనేది చాలా దారుణం. మహిళలందరూ కూడా వాళ్ళు వ్యక్తపరిచే ఆవేదన ఏంటంటే రావాల్సిన సురక్షితమైన మంచినీటి పథకం ద్వారా రావాల్సిన మంచినీరు కలుషితంగా వస్తుంది. చాలా రోజుల నుంచి చెప్తున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. నాకు ఇంకా ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే కనీసం ఒక మెడికల్ క్యాంప్ పెట్టలేదు. ఆ మహిళ పాపం చనిపోయారు. ఆమె ఎవరైతే కుటుంబాన్ని పరామర్శించానో ఆ కారణం ఏంటో వెతకాలి కదా, పాపం పేదవాళ్ళు వారికి తెలియదు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చేరినాక కేవలం వాంతులు విరేచనాల వలన ఆమె చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఒకసారి విచారించాలి. ఇమీడియట్గా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి గురువాయి కాలనీలో.
తెనాలి మున్సిపాలిటీ తరఫున అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఇంటింటికి సర్వే చేసి ఆరోగ్య సమస్యలు ఉన్న కుటుంబాలకి ఆదుకోవాల్సిన బాధ్యత డెఫినెట్గా ఉందని నేను భావిస్తున్నాను. మేము అండగా నిలబడతాం. కొంతమంది పాపం చాలా పేద కుటుంబాలు, వాళ్ళు అనవసరంగా ఈ మెడిసిన్స్ వలన కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా నేను మాటిస్తున్నాను, ఏదైతే వంద కోట్ల రూపాయలతోటి మనం ప్రకాశం బ్యారేజ్ నుంచి రక్షిత మంచినీటి పథకం మనం తీసుకొచ్చి తెనాలి పట్టణానికి ఉపయోగపడుతుందనే భావనతోటి మనం ఏర్పాటు చేసామో దాన్ని వీళ్ళు నిర్వీర్యం చేశారు. కనీసం పైప్ లైన్లు ఎక్స్టెన్షన్ చేయలేదు. ఉన్న పైప్ లైన్లు కూడా పాడైపోయినాయి. మొన్న కూడా చూసాం మనం వార్తల్లో ఏ విధంగా పైప్ లైన్లు బర్స్ట్ అవుతూ ఉన్నాయో. కనీసం మరమ్మతులు చేసుకోవాల్సిన బాధ్యత. అదేవిధంగా కొంతమంది మహిళలు నా దృష్టికి తీసుకొచ్చారు, క్లోరిన్ అతిగా కలిపేస్తున్నారు, తాగలేని పరిస్థితిలో ఉన్న ఒక్కో సందర్భంలో అని. ఇది ఒకసారి సైంటిఫిక్గా చెక్ చేయాలి. ఎవరైతే అధికార యంత్రాంగం దీన్ని పర్యవేక్షిస్తున్నారో వాళ్ళు దీన్ని ఇమీడియట్గా కరెక్టివ్ యాక్షన్ తీసుకోవాలి. తెనాలి మున్సిపాలిటీలో ఉన్న నిధుల్ని ప్రజల ఆరోగ్యం కోసం ఉపయోగించకపోతే దేనికోసం ఉపయోగిస్తారు? అభివృద్ధి ఎలాగూ జరగడం లేదు. ఉన్న పథకాల్ని దయచేసి నిర్వీర్యం చేయబాకండి. ప్రజల ఆరోగ్యం గురించి తక్షణమే ప్రధానమైన సమస్యగా భావించి ఈ ప్రాంతంలో ఇందాక పాపం అతను చెప్తున్నాడు, సుల్తానాబాద్ నుంచి కూడా కొంతమంది గుంటూరు హాస్పిటల్లో కనపడ్డారు మాకు. అదేవిధంగా మన ఫులే కాలనీ నుంచి కూడా కొంతమంది గుంటూరు హాస్పిటల్లో మాకు కనపడ్డారని. ఇంతమంది కుటుంబాలని తరలిస్తున్నప్పుడు తెనాలి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి గుంటూరు హాస్పిటల్ పంపిస్తున్నప్పుడు ఎందుకు తెనాలి మున్సిపాలిటీ నుంచి అధికారులు స్పందించలేదు? కమిషనర్ ఏమైపోయాడు? హెల్త్ ఆఫీసర్ ఏమైపోయారు? ఇమ్మీడియట్గా మేము డిమాండ్ చేస్తున్నాం. నేను కూడా మాట్లాడతాను ఇప్పుడే. రేపటి నుంచే డోర్ టు డోర్ సర్వే చేయాలి, ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి, ఈ పేద కుటుంబాలను ఆదుకునే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎంతమంది ఈ దీని బారిన పడ్డారని మీ దృష్టికి వచ్చింది సార్?
మేము కలిసిన కుటుంబాల్లో సుమారు పదకొండు పన్నెండు మంది ఆల్రెడీ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ ఐదు రోజుల నుంచి వాళ్ళు పాపం ఉండి ఈ రోజే డిశ్చార్జ్ అయ్యి కొంతమంది వచ్చారు. ఇంకా కొంతమంది ఆసుపత్రుల్లో ఉన్నారు. ఒక మహిళ పాపం చనిపోయారు. ఆ కారణం ఏంటో చెక్ చేయాలి మనం. కానీ వాళ్ళు మాత్రం వాంతులు విరేచనాల వల్లనే మేము తెనాలి హాస్పిటల్ గుంటూరు తెనాలి మున్సి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు గుంటూరు హాస్పిటల్ రిఫర్ చేశారు. గుంటూరు హాస్పిటల్లోనే ఆమె ప్రాణం కోల్పోయారని చెప్పారు. వివరాలు తెప్పించుకుంటాం, ఆదుకుంటాం తప్పకుండా ఆ కుటుంబాన్ని.
ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన నమ్మకమైన భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.